హలో అండి, welcome to Annapurna's kitchen. ఈరోజు స్పెషల్ ఏంటో తెలుసా? జొన్న వాడప్ప అండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి, మంచి సూపర్ రెసిపీ అన్నమాట. ముందుగా సొరకాయని, అది లేత సొరకాయ తీసుకుని ఈ సైజులో ముక్క కట్ చేసుకోండి. కట్ చేసుకుని చక్కగా పీల్ చేసేసుకోండి. సొరకాయతో వాడప్ప భలే టేస్టీగా ఉంటుందండి. అది జొన్నపిండి కాంబినేషన్తో ఇంకా బాగుంటుందన్నమాట. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళకి, ఇంకా హెల్దీ ఫుడ్ తీసుకోవాలనుకునే వాళ్ళకి ఈ వాడప్ప సూపర్గా ఉంటుందన్నమాట. చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. టిఫిన్స్లోకి చేసుకోవచ్చు, లేదంటే నైట్ డిన్నర్ డిన్నర్ టైంలో కూడా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఈ పీల్ చేసుకున్న సొరకాయని చక్కగా తురిమేసుకోండి. సొరకాయలో వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి వెయిట్ లాస్కి బాగా యూజ్ అవుతుందన్నమాట. ఇలా తురిమేసుకున్న సొరకాయని ఓ పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ప్లేట్లోకి రెండు కప్పుల జొన్న పిండి తీసుకోండి. నేను చేసే క్వాంటిటీ ముగ్గురికి సరిపోతుందన్నమాట. దాన్ని బట్టి మీరు పిండి కొలత చూసుకోండి. ఇలా తీసుకున్న జొన్న పిండిలోకి కొద్దిగా ఉప్పు వేసేసుకోండి, మీ రుచికి తగినంత ఉప్పు. ఇంకా ఏమేమి ఇంగ్రీడియంట్స్ కావాలో ఒక్కొక్కటి వన్ బై వన్ చూపించేస్తా. తురుముకున్న క్యారెట్ ఒక కప్పు వేసుకున్నాను. ఇంకా ఒక కప్పు ఉల్లిపాయలు, ఇంకా ఒక కప్పు కొత్తిమీర, ఇంకా మనం ఇందాక తురుముకున్నాం కదా సొరకాయ, అది కూడా వేసేసుకోండి. ఇవన్నీ చక్కగా కలిపేసుకోవాలన్నమాట పిండిలోకి. మీకు ఇష్టమైతే రెండు స్పూన్ల నువ్వులు కూడా వేసుకోండి. ఎందుకంటే ఈ చలికాలంలో నువ్వులు తిన్నామనుకోండి ఒంటికి చాలా మంచిదన్నమాట. ఈ చలిని మనకి ఆపుతుంది, శరీరానికి దగ్గర రాకుండా చలి కొంచెం కంట్రోల్ చేస్తుంది అన్నమాట. వేసుకున్నవన్నీ చక్కగా కలుపుకోండి. ఎందుకంటే ముందే నీళ్లు వేసుకోవద్దు. ఈ సొరకాయలో ఉండే వాటరు, ఉల్లిపాయలో ఉండే నీళ్లు కూడా చక్కగా బయటకు వచ్చేస్తాయి కాబట్టి ఈ పిండంతా ఈ వెజిటబుల్స్తో కలిపేసుకోండి. ఫస్ట్ ఇలా కలిపాక తర్వాత కావాలంటే కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలుపుకోవచ్చు అనమాట. నేను పచ్చిమిర్చి వేయటం మర్చిపోయానండి, ఇదిగో ఇప్పుడు వేస్తున్నాను. మీరు మాత్రం వెజిటబుల్స్తో పాటు వేసేసుకోండి. ఇలా పచ్చిమిర్చి కూడా వేసేసి మొత్తం చక్కగా కలిపేసేయండి. దగ్గర దగ్గర కొంత పిండి తడి వచ్చేస్తుంది అనమాట పిండిలోకి. ఇప్పుడు మనం కొద్ది కొద్దిగా నీళ్లు చల్లుకుంటూ పిండిని ముద్దలాగా కలుపుకోవాలి. నీళ్లు వేసుకునేటప్పుడు చూసుకుని వేసుకోండి, మరీ పలచగా అయితే వాడప్ప పెనానికి అంటుకుపోతుంది అనమాట. అందుకని కొద్ది కొద్దిగానే నీళ్లు చల్లుకుంటూ ఇలా ముద్దలాగా చేసుకోవాలి. మనం చపాతీ పిండి ఎలా తడుపుకుంటామో దానికన్నా కొంచెం లూజ్గా కలుపుకుంటే సరిపోతుంది. పిండి ఇలా కలిపేసుకున్నాక మనం ఇలా నొక్కినప్పుడు అలా సాఫ్ట్గా ఉండాలన్నమాట.
ఇప్పుడు వీటిని చిన్న చిన్న ముద్దలు చేసేసుకుని, ఎక్కువసేపు ఇది నానక్కర్లేదు కూడానండి, వెంటనే చేసేసుకోవచ్చు అనమాట. ఇలా మీడియం సైజు ముద్దలు చేసుకుని రెడీ చేసి పెట్టుకోవాలన్నమాట. దీన్ని పెనం మీద ఒత్తుకోవచ్చు, లేదంటే బూర్లు మూకుడులో కూడా వేసుకోవచ్చు అనమాట. మనకి ఎలా కావాలంటే అలా చేసేసుకోవచ్చు. ఇప్పుడు మూకుడులోకి కొద్దిగా ఆయిల్ వేసుకుని, ఫస్ట్ దానికి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుంది, వేసుకుని ఇలా మూడు వేళ్లతో మూకుడికంతా ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. మొత్తం ఈక్వల్గా స్ప్రెడ్ చేయాలన్నమాట. ఒక చోట మందంగా, ఒక చోట పలచగా ఉంటే ఒక చోట కాలుతుంది, ఒక చోట ఏమో మాడిపోతుంది. అందుకని ఈక్వల్గా స్ప్రెడ్ చేసేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేసుకునేటప్పుడు చేతికి కొంచెం తడి చేసుకోవచ్చు, లేదంటే కొద్దిగా ఆయిల్ కూడా చేసుకుని ఇట్లా మొత్తం ఒత్తేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని కొంచెం వేడెక్కనివ్వండి. మూకుడు వేడెక్కాక మనకి జొ జొన్న వాడప్ప కొద్ది కొద్దిగా కాలుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దాన్ని చుట్టూ తిప్పుకుంటూ అంచులు కూడా ఈక్వల్గా కాలేలాగా చక్కగా కాల్చేసుకోవాలి. ఇలా పట్కారతో పట్టుకుని కార్నర్స్ దాకా కూడా వేడి తగలనివ్వాలన్నమాట. అప్పుడైతే చాలా చక్కగా ఈక్వల్గా కాలి జొన్న వాడప్ప భలే క్రిస్పీగా వచ్చేస్తుందండి. ఇలా రెండు మూకుళ్ళలో పెట్టి చేసుకుంటే మనకి తొందరగా సర్వ్ చేసేసుకోవచ్చు అనమాట, తొందరగా అయిపోతుంది. ఇది కాల్చుకుని తీసేసాక కొద్దిగా వేడి తగ్గాక మళ్ళీ ఇంకో వాడప్ప ఒత్తుకోవాలి. వెంట వెంటనే ఒత్తుకోవడానికి ఉండదండి. అందుకు నేనేం చేస్తానంటే రెండు మూకుళ్ళల్లో వేస్తాను అనమాట. ఇలా రెండిట్లో వేసి కాలేక అడుగున ఇలా అట్లకాడ పెట్టామనుకోండి, ఎక్సెస్ ఆయిల్ ఏమన్నా ఉంటే కిందకి దిగిపోతుంది అనమాట. అప్పుడు మనకి ఆయిల్ కూడా ఎక్కువ ఉండదు. ఇంకా తీసుకుని ప్లేట్లో పెట్టేసుకోవటమేనండి. సింపుల్గా ఈ జొన్న వాడప్ప ఇలా చేసేసుకోవచ్చు అనమాట. ఎలా ఉంది ఈ రెసిపీ? మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసేసుకోండి. మీరు కూడా తప్పకుండా ఇది ట్రై చేసేయండి. ఈ చలికాలంలో ఈ వేడివేడి వాడప్పాలు తింటే భలే ఉంటుందండి, ఆరోగ్యానికి ఆరోగ్యం. నచ్చితే పెరుగుతో నంచుకుని తినచ్చు, లేదంటే ఉట్టిగా అలాగైనా తినేసేయచ్చు. తప్పకుండా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టేసేయండి.